bhaktione ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ rudraksha నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ పాండురంగారావు గారు. ఇంకెందుకు ఆలస్యం, ఆయన పలకరించేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
గురుగారు, లాస్ట్ ఎపిసోడ్లో రుద్రాక్షలు అమ్మాయిలు కూడా వేసుకోవచ్చు, అందరూ వేసుకోవచ్చు అని చెప్పారు కదా. మరి రుద్రాక్షలు ఎప్పుడు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఎన్ని వేసుకోవాలి?
ఇది చాలామందికి తెలియని సబ్జెక్టు. ఏ rudraksha వేసుకోవాలి చాలామంది అంటే ఎవరిని తప్పు పట్టడం నా ఉద్దేశం కాదు, కానీ నేను గతం ఒక ఎపిసోడ్లో చెప్పాను, నిష్ణాతుల చేతుల మీదుగా వాళ్ళ సూచనల మేరగా చేస్తే బాగుంటుంది ఏదైనా.
అవును, బాగుంటుంది ఏదైనా.
రుద్రాక్షలనే కాదు ఏదైనా కూడా, ఎందుకంటే వాళ్ళకు ఒక పద్ధతి తెలుస్తుంది. ఇప్పుడు ఎన్ని రుద్రాక్షలు వేసుకోవాలి, ఎవరు వేసుకోవాలి, ఇవి సంఖ్య దీనికి ఏమైనా ఉందా, ఎలా పడితే అలా వేసుకోవచ్చా అనే దానికి ఖచ్చితంగా ఆ పద్ధతిని పాటించాలి. అందులో అంటే మన ధర్మము సాంప్రదాయంలో ఉన్నది చంటి పిల్లవాడు చెప్పినా ఆచరణయోగ్యమే, అందులో లేనిది ఏ స్థాయి వాడు చెప్పినా తప్పే.
తప్పే.
అందులో ఆచరణ అనేది అంటే సాంప్రదాయం అనేది ఆచరణయోగ్యంగా ఉండాలి. ఆచరణయోగ్యం కానిది ఏది ఆచారం కాదు.
కాదు.
కాబట్టి ఆచరణ వీలుగా ఉండాలి, అది ఒక పద్ధతిలో ఉండాలి, పద్ధతి యథాతథంగా మనం ఉపయోగించాలి. అంటే యథాతథంగా లేకపోతే ఏమవుతుంది, మారితే దాని రూపం మారిపోతుంది. చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి కొండవీటి వెంకటకవి గారు దానవీర శూరకర్ణ సినిమాలో ఎన్టీ రామారావు గారికి మాటలు రాస్తూ ఆయన ఏమంటారు అంటే, అది యథాతథంగా ఉంటే ఎలా ఉంటుంది, మారిస్తే ఎలా ఉంటుంది. ఏమిది మధుపానాసక్తమైన మా చిత్తభ్రమ అంటాడు ఎన్టీఆర్ గారు. వచ్చి ఇవన్నీ మయసభను చూసి ఏమిది మధుపానాసక్తమైన మా చిత్తభ్రమ అంటాడు.
అవును.
దీన్ని తెలుగులో మనం చెప్పామనుకో అమ్మ, ఏంటిది మంది కొట్టి మా కళ్ళు బైర్లు కమ్మాయా, చాలా వరస్ట్గా ఉంటుంది.
<laughs> అవును, అలానే చెప్పు.
అది ఎలా చెప్పాలో అలాగే చెప్పాలి. అందుకనే ధర్మంలో ఏముందో అదే పాటించాలి. అప్పుడు ఆ ఫలితాలు యథాతథంగా. ధర్మం ఏం చెబుతోంది rudraksha ధారణకి? 108 రుద్రాక్షలతో నువ్వు జపం చేయాలి అంటారు. దీన్ని పూర్ణమాల అంటారు. జపం చేయడానికి 108 ఎందుకు చేయాలనేది ఒక సబ్జెక్ట్, మళ్ళీ మాట్లాడు. 108 ఎందుకు చేయాలి?
ఓకే.
108తో జపమాల, దీన్ని పూర్ణమాల అంటాం. గృహస్థు ధరించాల్సింది అర్ధమాల అంటారు. అంటే అర్ధమాల అంటే 108 పూర్ణమాల అయితే అర్ధం ఎన్ని అవుతాయి?
ఓ,
అర్ధమాల అంటే సగం, సగం అంటే 54.
సగం 54.
54 వేసి కింద మేరు, 108 ఉన్న మేరు ఉంటుంది. అంటే జపం చేసినప్పుడు పెద్ద rudraksha ఉంటుంది కదా, దాన్ని తిప్పి జపం చేస్తాం మనం.
అవును.
అది మేరు దానికి అవసరం. మేరు అంటే ఏమిటంటే దాన్నే కొనికి rudraksha, దాన్నే గురుపూస, కొనికి పూస, క్లాస్ లీడరు, లాకెట్టు, హెడ్డు అంటాం. ఈవెన్ మనకి ఒక గ్రూప్ డిస్కషన్లో కూడా పెద్ద తలకాయ లేకపోతే ఎద్దు తలకాయనైనా పెట్టమంటారు.
<chuckles>
అలా పెట్టకపోతే దానికి పరిపూర్ణత రాదు.
రాదు.
సో ఆ రుద్రాక్షలు వేసుకున్నప్పుడు అర్ధమాల అంటే 54 వేసుకొని జాతకానికి సరిపడే rudraksha, లేకపోతే వాళ్ళు ఉన్న అవసరానికి అనుకూలమైనటువంటిది మేరువు.
హ్మ్.
మేరువు అంటే పెద్దది, మేరు పర్వతం ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఆ లాకెట్ టు హెడ్ అని అది కింద వేసుకోవాలి.
ఓహో! హ్మ్. ఓకే.
అది ఎన్ని వేసుకోవాలి, ఈ మేరు ఎన్ని వేసుకుంటే జనరల్గా ఇప్పుడు 108 పూర్ణమాలు అనుకున్నాం కదా, అక్కడ వరకు అంటే should be odd number అంటే బేసి సంఖ్యలో ఖచ్చితంగా వేసుకోవాలి.
హ్మ్. ఓహ్!
అంటే రుద్రాక్షలు ఎలా వేసుకుంటాం, ఒక rudraksha 3, 5, 27, 54, 108 అలా ఉంటాయి.
5, 7.
ఆ రకంగా వేసుకోవాలి.
హుహు.
ఎలా పడితే అలా వేసుకోవడం.
వేసుకోవడానికి వీల్లేదు.
నేను చూస్తుంటాను చాలా పూజలో పెట్టాల్సినవి కూడా వేసేసుకోమని చెప్తారు. అలా కాదు, రుద్రాక్షలు 27 రకాల రుద్రాక్షలు ఉంటాయి.
హ్మ్. హుహు.
అంటే కొన్ని అంటే రుద్రాక్షలు, భద్రాక్షలు, సద్రాక్షలు, రౌద్రాక్షలు, సూర్యాక్షలు, ఇలా ఇందులో మళ్ళీ 27 సబ్సెక్షన్స్ ఉంటాయి.
హుహు.
అంటే పూజించేవి, ధరించేవి, దానం చేసేవి, జపం చేసేవి, వైద్యానికి వాడేవి, ఇలా రకరకాలు ఉంటాయి.
హుహు. ఓహ్!
వీటిని ఏది ఎలా వాడితే ఆ ఫలితం అంత బాగుంటుంది. ఎలా పడితే అలా వాడినా నష్టమేమీ లేదు.
ఓకే. ఓకే. ఓకే.
మనం ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం, రెడీమేడ్ వస్త్రాలకి మామూలు ఒక టైలర్ కుట్టేదానికి వ్యత్యాసం.
హ్మ్. <chuckles> చాలా తేడా ఉంటుంది.
అలాగే తెలుసుకొని ఏది అలా చేస్తే ఆ ఫలితం ఇంకా బాగుంటుంది.
హ్మ్.
అలా కాకుండా మనం సమాజంలో చూస్తుంటాం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసేసుకుంటారు. అలా కాదు, బేస్ సంఖ్యలో వేసుకుంటేనే అది ఫలితం ఉంటుంది, బాగుంటుంది.
హుహు. ఆహా!
నష్టమేమి చేయదు, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇలా పడితే ఇలా వేసుకుంటున్న గౌరీశంకర్ rudraksha మెడలో వేసుకుని వస్తుంటారు, అది ఫలానా అని చెప్పారు.
హ్మ్.
సో గౌరీశంకర్ rudraksha ఎట్లా ధరిస్తారు మెడలో? అది ఒక కాంబినేషన్, ఒకటి రెండు కాంబినేషన్, ముఖ్యమైన కాంబినేషన్లోనే అది వేసుకోవాలి. ఆ పేరులోనే ఉంది గౌరీ శంకర్, అంటే శివపార్వతులు కలిసిన జంట rudraksha.
హుహు. శంకర. హుహు.
ఇది పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉన్న జంట rudraksha మెడలో ఎలా వేసుకుంటే పూజలో పెట్టాలి. అది అది పూజలో పెడితే ఏమొస్తుంది?
హుహు.
అన్యోన్య దాంపత్యానికి, సంతానానికి.
ఓహ్!
పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉన్న rudraksha ఎక్కడ ఉంటే అక్కడ అన్యోన్యానికి ప్రతీక. ఆ వాతావరణం అంతా ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. అది పూజలో పెట్టాలి. సంతానానికి అంటే మెడికల్గా 1% అవకాశం ఉన్నా 100% సంతానానికి అవకాశం ఉన్న రుద్రాక్షగా దాన్ని చెప్తారు.
ఓహ్!
ఇది తెలుసుకొని చేయడం వల్ల ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే వేసుకోవాలి, అలాగే ధరించాలి, అలాగే చేయాలి.
ఓకే గురువుగారు. ఓహ్!
వైద్యానికి వాడాలా, కొన్ని వైద్యానికి వాడతారు. అంటే ఎలా పడితే అలా వైద్యానికి వాడడం, మనం ఈ వైద్యానికి అనేది ఏదో పెద్ద సబ్జెక్ట్.
సబ్జెక్ట్ మారిపోతుంది.
అదో వైద్యం ఎలాగ వాడాలి.
హ్మ్.
చరకుడు తన చరక సంహితలో రుద్రాక్షకున్న ఇంపార్టెన్స్ మనం ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం.
అవును.
చరకుడిని గుర్తించాలి అంటే పక్కన రుద్రాక్షలు లేకపోతే చరకుడిని గుర్తించాం, పేరు రాయాలి చరకుడని.
rudraksha గుర్తించు. అవును.
సో దానికి ఈ ఆయుర్వేదంలో రుద్రాక్షని అనేక రూపాల్లో రుద్రాక్షని పేరు రాయకుండా వేరు వేరు పేర్లతో రుద్రాక్షని వైద్యంలో చరకుడు వాడడం జరిగింది.
హ్మ్. హుహు.
అంటే కొన్ని థెరపీస్ అనమాట. మనం ఖచ్చితంగా అది ఇంకొక ఎపిసోడ్లో చేద్దాం.
చేద్దాం.
థెరపీస్ అంటే రుద్రాక్షలు కాపర్ వెజల్లో వేసి రాత్రి అవి నీళ్ళల్లో వేసి పొద్దున్న పరగడుపును తాగేవి, ఇవి థెరపీస్ ఉంటాయి.
హ్మ్. హుహు.
రకరకాల రుద్ర థెరపీస్ ఉంటాయి.
హుహు.
అవి ఏ రకంగా పనిచేస్తుంది. తర్వాత కొన్ని లేహ్యాలు, కొన్ని చూర్ణాలు, కొన్ని భస్మాలు, రుద్రాక్షలు, ఇవి ఏది ఎలా వాడితే నిష్ణాతుల మీదుగా అవి వాడితే
చేతులు.
దాని ప్రయోజనం.
ఎన్నో ఎన్నో మొండి వ్యాధుల్ని అవి నయం చేస్తాయి రుద్రాక్షలు. అందుకనే చరకుడు దీన్ని ద్వితీయ సంజీవిని అంటాడు. అంత పెద్ద పదం ఎందుకు వాడాడంటే, సంజీవిని ప్రాణం పోసేది అయితే ఇది దాని తర్వాతది, అంతటి శక్తి సామర్థ్యం కలిగినటువంటిది.
అవును.
అందుకనే ద్వితీయ సంజీవిని ఈ rudraksha అంటాడు. వైద్యపరంగా ఎంతో విశేషమైన స్థానం రుద్రాక్షకుంది. ఖచ్చితంగా ఈ వైద్యపరంగా మనం మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ.
ధన్యవాదాలు గురువుగారు.